దాసుగాడు ఉన్నా కానీ ఈమె పాత్ర ఉంటది. ఈమంట మేడం అంటే పెద్ద కేక్ తెస్తుందంట, ఇదంటే ఇట్లా కట్ చేస్తుందంట.
నువ్వు ఇలానే చేయి, సేమ్ కలర్ డ్రెస్ వేసుకుంటే సేమ్ కలర్ నీకు చేసినట్టు చేస్తా మెంటల్ ఎంగితే.
అబ్బా అంత తల్లాడింది నీకోసం.
అవును.
అప్పుడేమో మొట్ట మీద పెట్టినావు, ఇప్పుడేమో.
ఇప్పుడు నేను ఫోటో మీద పెట్టా.
ఎవరు ఇదెవరు?
నీ గర్ల్ ఫ్రెండ్
కాదా? నువ్వు నా గర్ల్ ఫ్రెండా?
మరి నా
గర్ల్ ఫ్రెండ్ ఒప్పుకోప్పుడు నీకు అక్క ఇట్లా కేక్ కట్ చేసేది.
చూపులకే సుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు ఏషాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే.
గుర్తుపెట్టుకో.
చూడు చూడు, గ్యాప్ లో ముద్దు పెడుతున్నాడు. అరే అరే వద్దే వద్దే వద్దే.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు, ముచ్చటగా పెట్టు.
మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళ ఇష్టంని కోరుకోవాలి.
నువ్వు
నేను ఇందాక జుడియో పోయినా ఏమైనా కొనుక్కుందామని పోతే ఇలా బండి దిగి ఇలా ముడ్డి కొక్కుంటున్నానా, వెనకాల ఒక అబ్బాయి చూసి తెంగిండు, ఎవడో వాడు తెలియదు.
పోయినావు. అదే మనోహరి.
నాటు కొడవల్లాంటి నడుమే రాసిచ్చిన.
ఇది గిట్ట కేక్ కట్ చేసింది అనుకోక పెద్ద గొడవ. నేను ఇప్పటిదాకా చెయ్యని గొడవ చేసేసా. ఎట్లా అంటే
వీడు కట్ చేస్తాడు కదా ఎలాగ, నేను చూస్తా అప్పుడు నువ్వు ఎలా కట్ చేపిస్తావు తీసుకొని
నేను కట్ చేయించుకుంటా, నా ఇష్టం. నువ్వు కట్ చేపి బరాబర్ పెద్ద గొడవ అయిపోతుంది నాకు ముందు చెప్తున్నా. నువ్వు కేక్ కట్ చేపి ఆ డెకరేషన్ కాడనే ఆ ముంగలే ఆ పార్టీ ఏదో చేస్తారా, తర్వాత నేను చూసుకుంటే ఏం చేయాలో చేస్తా. ఇక
సో గాయస్, అజయ్ గడికి ఏదో నచ్చలేదంట, కింద వాళ్ళని పైకి తీసుకొచ్చి మరీ వాడు దాంతో లొల్లి పెట్టుకుంటున్నాడు. ఆడు బాధ ఏందో చూద్దాం.
ఎండలు వస్తున్నాడు, నువ్వుకుంటావా?
ఏం చెప్పరా నీ బాధ అని చెప్పు.
నా లిఫ్టింగ్ తీసుకుంటా.
Arjun బర్త్డే అంట ఎప్పుడు? రేపా ఈరోజా ఎల్లుండా?
లిప్స్టిక్ ఇచ్చేసుకో. రేపు 12th.
ఈ రోజు నైట్ 12 స్టార్ట్ అవుతుంది.
ఎప్పుడైనా కానీ ఏదో పైన ఏదో స్టోరీ అయితే నాకు అదంతా తమాషా లేదు. ఏదో పెద్ద
ఇది బర్త్డే సెలబ్రేషన్ చేస్తా అని దాని ఫ్రెండ్గా చేస్తుంది కదా,
ఒరే ఫస్ట్ ఆఫ్ ఆల్ డెకరేషన్ చేపిస్తుంది దాసుగాడు, వాడు ఫుడ్ డొనేషన్ కూడా చేపిస్తుండు.
మరి ఇంకేంటి నీకేంట్రా?
వాళ్ళ బాండింగ్ వాళ్ళది.
అవునా? దాసుగాడు ఉన్నా కానీ ఈమె పాత్ర ఉంటుంది. ఈమంట మేడం అంటే పెద్ద కేక్ తెస్తుందంట, ఇదంటే ఇట్లా కట్ చేస్తుందంట.
మరి ఒరే
కేక్ కటింగ్ చేయొద్దా?
ఫ్రెండ్స్ అన్నా కేక్ ఎందుకు? ఇదిగో వాడు కేక్ తెలిసి ఫోన్ చేస్తుండు రామన్ వాడు. తమ్ముడు కేక్ తీసుకొని రారా.
ఇప్పుడు ఏంది Ajju అట్లా మాట్లాడద్దు Ajju, ఇది కరెక్ట్ కాదు.
కరెక్టే ఉందా? ఎందుకు కట్ చేసావు నువ్వు?
ఎందుకు కరెక్ట్? అవన్నీ కట్ చేసావా?
కేక్ కట్ చేసావు ఇంకో కేక్ ఇట్లా మొహన్ కొడితే నేను గలీజోని.
ఏ నువ్వు టీమ్మేట్స్ కి ఎవరికి కేక్ కట్ చెప్పియావా?
గాయస్ మీరు చెప్పండి, కేక్ కట్ చేయడం తప్ప?
నీకేంట్రా? అరే అది రీల్స్
నేను జెలస్ ఫీల్ అవుతున్నా, నేను జెలస్ ఫీల్ అవుతున్నా.
వీడు గలీజ్గా చేస్తున్నాడు, నాకు
నేనే
వాడు చూస్తే బాధపడ్డా బర్త్డే బాయ్.
మెంటల్ ఎంగింది అనుకో.
ఎవరు
నువ్వు కట్ చెప్పావా మరి?
Arjun అయినా
అంటే నాది వేరే అంటావా?
బర్త్డే బాయ్ మనవాడు, మావాడు చెప్తున్నా వింటాడు.
సరే నువ్వు ఇలానే చేయి, సేమ్ కలర్ డ్రెస్ వేసుకుంటే సేమ్ కలర్ నీకు చేసినట్టు చేస్తా.
అవును, దానికి కూడా ఫ్రెండే.
మెంటల్ ఎంగితే
ఇది నీకు ఇందాక అర్థమైంది. ఇప్పుడు కేక్ ఎందుకు కట్ చేస్తాడు తెలుసా? మేడం ఏమంటుంది తెలుసా? గుర్తుందా పాత రోజులు, అప్పుడు నీకు ఎలా కట్ చేపించి సేమ్ అలానే అలానే కట్ చేపిస్తాను, నన్ను కాల్పించింది.
గుద్దులో కల్పిస్తావు గైస్. మరి
నేను తెలుసు కదా.
మర్చిపోతావా నానా అని నన్ను అన్నప్పుడు లేదా?
లే నువ్వు నిజంగా స్పెట్స్ ఇది నాకేదో గుర్తొస్తుంది కానీ నువ్వు నిజంగా కట్ చేయాలని కూడా కట్ చేయి.
తీయను.
కానీ అరే అవన్నీ లైట్ మస్తు మస్తు దెబ్బలు తిని వచ్చినా కానీ కేక్ మొహాన్ని కొడితే ఇట్లా
నిన్ను ఎలా పడితే చంపమైనా అలా పడుతుంది, దూరం ఉండు. ఏ మెంటల్ పూక,
నువ్వు 5,000 కేక్ దగ్గర 2,000.
బ్రేకప్ అయ్యింది కదా, వీడికి
అంత సీన్ లేదు నాకు.
వాడు కావాలంటుండే ఎరుపు కావాలి. నువ్వెందుకే జస్ట్ తాళి కట్టించుకొని ఈ వీడియోల మంది మంది ఎమోషనల్
ఏ
నువ్వు ఒక ఎర్రిపూక
అయ్యారు.
చూడు ఇవే వద్దు, మీద మీద
ఏ
ఒరే ఇటు రారా,
క్రాక్
ఏ
డెకరేషన్ ఎవరు చెప్పేసి నువ్వా నేనా?
నేను ఏంటంటే ఇప్పుడు
వాడంట కేక్ కట్ చేపిస్తే అసలు మర్యాద
లేదా నేనంటే
జలసి అంట మళ్ళీ వచ్చి
ఉండదంట.
ఆక
పండు కేక్ కట్ చేపిస్తే అసలు బాగుండదంట.
అరే అరే సరేరా, ఇగో నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉందిరా, సరే ఇది ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ రా, సరేరా కేక్ కట్ చేపిస్తున్నా అజ్జు ఇట్లా ఓకేరా.
అరే అది కెమెరా కనిపించదా?
గుర్తుందా పాత రోజులు, అప్పుడు నీకు మొత్తం డెకరేషన్.
సరదా.
నీకేం లేదు, నీకేం దూలా
ఆడు ఉందంటురా.
అవురా
అరే వాడు నేను లవ్ చేస్తున్నా
ఇప్పుడు లవ్ చేస్తున్నాడు.
చేస్తావు ఇప్పుడు చేస్తా అంటే ఇప్పుడు ఇప్పుడా?
అవునరా ప్రేమిస్తున్నా, కట్ చేద్దాని చెప్పు ఇప్పుడు.
అబ్బా అంత తల్లాడింది నీకోసం.
అవును
అప్పుడేమో మొట్ట మీద పెట్టినావు, ఇప్పుడేమో
ఇప్పుడు నేను మొట్ట మీద పెట్టా,
ఇప్పుడు అది మన మీద పెడుతుంది.
ఇంకో దీని ఉంది మొట్ట, దాని మీద కూడా పెడతా.
దాని ఉందిగా మా డోరాకి.
అరే ఆగే, జోక్ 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 పోయి అది మళ్ళీ అది ఏడు దాకా పోతుంది, అవసరమా? అరే అజ్జు ఫ్రెండ్,
యో
జోక్ లేదు, సీరియస్ అక్క, అంతే తగ్గేదే.
అరే అజ్జు నేను యాక్చువల్గా
మామ ఒకటి గుర్తుపెట్టుకో, ఏ వాడు ఏం చేసినా నేను ఈరోజు కేక్ కటింగ్ చేసినా మౌనిక వదిన కూడా వస్తుంది.
అగా సరే తెలుసు కదా అక్క.
మొత్తంది ఎందుకు ఏంది తమ్ముడు తమ్ముడు అంటాడు.
నేను నా తమ్ముడిని నేను కట్ చేయించుకుంటా, కానీ వీళ్ళిద్దరు కట్టే నన్ను వదిలితే
అవును నువ్వు కేక్ కటింగ్ పోతున్నావా?
చూడు కేక్ కట్ చేస్తా.
నేను చేపిస్తారా?
నాకు.
చెప్పడు చెప్తే కొట్టు.
నీకు
Well well well
నీ girl friend వాడితో రొమాంటిక్ ఫీల్ చేసింది, నాతో కాదు.
well
girl friend కాదు
నీ girl friend నువ్వు కాదే, గిది నీ గర్ల్ ఫ్రెండ్.
well ఎవరు ఇదెవరు? ఆదా నువ్వు నా గర్ల్ ఫ్రెండా?
మరి
కాదు.
గర్ల్ ఫ్రెండ్ ఒప్పుకో. ఇప్పుడు నీకు అక్క ఇట్లా కేక్ కట్ చేసావు.
చూపులాగే సుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు ఏషాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే.
ఏంది నువ్వు అనుకున్నావు నీ బండికి ఇట్లా ఇట్లా చూస్తే నువ్వు పడతావు.
ఒరే ఒరే నేను మోసం చేసిన అంటే నేను గర్ల్ ఫ్రెండ్ లైట్ తీసుకో. ఈమె మీ అక్క.
అరే నేను ఎందుకు చేయదురా? నేను ఎందుకు కట్ చేయదు?
నేను ఎందుకు కట్ చేయొద్దు? నీకు సిగ్గులేదా?
సరే నేను కట్ చేస్తా, మీ మోకాలు రావద్దు ముందు.
నేను నా తమ్ముడు యాజ్ బ్రదర్ గా నేను కట్ చేస్తా అని చెప్పిన, నీకేంటి ప్రాబ్లం?
ఏ నువ్వు కట్ చేపించుకుంటే నార్మల్ కట్ చేపి, నువ్వు యాక్టింగ్ లేకుంటూ
నీకేంటి?
మెంటల్ ఆగుకో
అదేమంటది పర్సనల్ గా సారీ కట్టుకుని కట్ చేపిస్తాను. ఇది చాలా తమాషాలు తెంగింది వీడియో కొట్టుకోవడానికి.
చెయ్యి యాజ్ ఎ ఫ్రెండ్గా.
అవును, మ్యాచింగ్ అవుట్ఫిట్స్ కూడా ఉన్నాయి.
సో గాయస్ ఒక డైలాగ్ చెప్తా, గుద్దాలు ఉంటుంది, బీజం వేసుకోవచ్చు, గుర్తు పెట్టుకోండి.
చూడు చూడు, గ్యాప్ లో ముద్దు పెడుతున్నాడు. అరే అరే వద్దే వద్దే వద్దే,
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు, ముచ్చటగా పెట్టు.
నాకు ఇవే తమాషాలు వద్దు.
తోయి నమ్మతావు అని నేను తోయి ఇది నేను ఇట్లా అన్నా కదా, ఇదే ఛాన్స్ అని చెప్పిరా.
ఆమె ఏదో ఇంపార్టెంట్ గా చెప్తుంది, వినొచ్చుగా.
సరే చెప్పు చెప్పు, అరే చెప్పు,
ఇట్రా
మంచి విను.
ఏ నువ్వు అటుపో.
అరే చెప్పురా,
చెప్పు.
చెప్పు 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 చెప్పే చెప్పు.
పాయింట్ సరిపోతుంది మట్టగానివి, ఆగు. సో గాయస్ ఎప్పుడైనా ఒకటి
నా పాయింట్
నాకు అనిపిస్తలే.
గుర్తుపెట్టుకోండి. సో గాయస్ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోరి, మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళ ఆనందం మనం కోరుకుంటే మనం బాగుపడతాం.
అంటే ఇప్పుడు వాడు నువ్వు లవ్ చేస్తున్నావా?
మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళ ఇష్టంని కోరుకోవాలి.
మరి నిన్ను ప్రేమించే వాడికి
నేను కూడా
ఈ బోకాడు ఇప్పుడు ప్రేమిస్తుండు, మొన్నటిదాకా ఏం చేసిండు? నా గురించి తెలుసు, నా అన్ని తెలుసు, వీడి గురించి తెలుసు కూడా లవ్ చేస్తున్నాడు.
ప్రేమానే పరీక్ష రాసి
ఆ అబ్బాయా ఈ అబ్బాయా?
0% మేలిగో అర్జునకి.
చేస్తున్నా.
ఎంత తెగిండు.
నీకే ఇస్తున్నాయి అదే మళ్ళీ అందుకే పెడతాడు కదా, ఎందుకు అట్లా ఓవర్ చేస్తావు?
ఆగు అట్లా ఇలా పైకి పైకి మంచిగా తీసుకో పువ్వు.
లేదు, వాడు వచ్చినప్పుడల్లా ఇదే చేస్తాడు.
అయ్యా దేవుడా, వీళ్ళు ఒకటి సంత ఉంటది
దేవుడా,
ఇది నీ పువ్వు కాదు, నా పువ్వు. అచ్చి ఎబ్బే తప్పు తప్పు.
వీడికి ఎంత గలీ.
ఏ నీకు ఇచ్చిన పువ్వు కాదు, ఇది వేరే పువ్వు. అప్పుడు ఇచ్చినా కదా గుర్తుందిగా?
ఎప్పుడు ఇచ్చావు నాకు ఫోన్?
గుర్తులే.
ఎప్పుడు ఇచ్చావు?
ఇలా తొడబెట్టిడ కూర్చుంటా. అయితే ఇందాక ఏమైనా చెప్తాను, ఇందాక జుడియో పోయినా ఏమైనా కొనుక్కుందామని పోతే ఇలా బండి దిగి ఇలా ముడ్డి కొక్కుంటున్నానా, వెనకాల ఒక అబ్బాయి చూసి తెంగిండు, ఎవడో వాడు తెలియదు.
పోయినా
వాడు వీడియో చూస్తుండేమో పాపం, ఇట్లా దిగి ముట్టి కొక్కున్నా
ఎట్లా ఎట్లా ముడ్డే లేదు, గింత ఉంది.
అన్నదే మీకు నా చూస్తే ఎంగిండు. ఇట్లా చూస్తే ఉడికిన అబ్బాయి అందంగా ఉన్నాడు మళ్ళా.
ఎంత అవునా? సరే కానీ ఎన్ని రోజులు నీ ప్రేమ విలువ నాకు తెలియలేదు. ఇదిగో నా పువ్వు, ఇచ్చే నీ లవ్వు.
అబ్బా
ఈ అమ్మ పక్కన
నేను ఇంకా తీసుకున్నా గొల్లి. ఏ బెడ్ దిగు.
ఫుల్ గ్యాస్ బ్లోటింగ్ వస్తుంది. నేను ఏదైనా తమాషా చేస్తాను ఏమన్నా దగ్గర
దాని దగ్గర చేయి, నా దగ్గర కాదు.
వాడు పిచ్చిదాడు.
తిందు అక్క. నువ్వు మొత్తం ఓసిడి కదా, నాకు తింటుంది ఏమన్నా చేయట్లా.
వదినా నడు వెళ్ళి శారీ కట్టుకురా, మంచి ఫోటో షూట్ చేద్దాం,
ఏ
సారీ కదా, నేను మంచి
కెమెరా ఉంది.
అక్క
టాప్ లెక్క వేసుకుంటా.
నువ్వు వెయిట్, నువ్వు కేక్ కట్ చేయాలనుకుంటే అయ్యో పైన డెకరేషన్ కాడ కట్ చేపియకు, పైన డెకరేషన్ కాడ కట్ చేపియకు అక్క.
అకే
నువ్వు కింద మీ రూమ్ లో కట్ చేయించుకో. నీ నా మీద ప్రేమ ఉంటే.
మొట్టకి వచ్చి నీ మీద ప్రేమ ఉంటే
ఈ అమ్మాయికి ఏడుంది ఒక గీరు గీరు అంటే గొర్రె కొట్టింది అనుకో.
ఫ్రెండ్షిప్. నీ తమ్ముడు పుట్టినరోజు
నేను ఎందుకుంటానే ఫ్రెండ్షిప్ మధ్య?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఆ పాడేది అది పాడేదాకా ప్రభాస్ పాడేపు.
చిన్నదో వైపు
అది అదే మనోహరి
నాట కొడవల్లాంటి నడుమే రాసిచ్చిన.
గలీజ్ అది.
తేనె పట్టు నాతోనే ఉండి ఉండి నట్టు నా గుండెనేమో సరసలాగేవే.
వివే అటు అటు మాట్లాడు మాట్లాడు.
కెమెరా, అరే కెమెరా పెట్టు పోరా, వాళ్ళు నువ్వు యాంగిల్ వీళ్ళతో పోయి మొఖాలు కూడా కనిపించారా, కానీ అంత కర్రగా ఉంటారు.
అమ్మాయితో ఇట్లా డాన్స్ చేస్తుంటే ఎంత బాగుంటుంది, ఎంత ఎంత బాగుంటుంది.
బ్రో.
అయ్యో
నేను రెడీ అవుతా.
చూసి ఇలాంటివి
ఒరే నువ్వు
సరే అక్క ఒక నిమిషం ఆగు.
ఏ నాకు టైం అవుతుంది, ఎంగేరు మడ్డ.
ఫిక్సా? ఇగో అక్క, ఈ మదక మదక అయిపోయింది కానీ సీరియస్ చెప్తున్నా నేను ఈ మ్యాటర్లో చాలా సీరియస్ ఉన్నా.
ఏలే మొడగానివి.
ఎందుకంటే ఈ మేడం నన్ను పాత జ్ఞాపకాలను గుర్తు చేసి చిరాకు దింపించి డెకరేషన్ అన్నది. ఇది గిట్ట కేక్ కట్ చేసింది అనుకోక పెద్ద గొడవ. నేను ఇప్పటిదాకా చెయ్యని గొడవ చేసేసా. ఎట్లా అంటే వద్దు అట్లాంటి గొడవ.
అవి అసలు మనిషా పశువా?
ఎవరితో? Arjun తోట.
ఎవ్వరు అర్జున అర్జున్ అర్జున్తోనే గొడవ అంటే గొడవే, గొడవ అంటే గొడవనే.
నీ ఫ్రెండేగా అర్జున్ అన్న.
నువ్వు మధ్యలో మాట్లాడగే నీకు సంబంధం లే.
ఏ నీ ఫ్రెండ్ కాదా వాడు?
అవును, నీ ఫ్రెండేగా అర్జున్ అన్న, మరి ఎందుకు మధ్యలో వస్తున్నావు?
కానీ నువ్వు మధ్యలో వస్తే వాళ్ళ బాడీ ఖరాబ్ అవుతుంది కానీ
ఏ నువ్వు కట్ చేపివా? నువ్వెలా కట్ చేపిస్తావు నేను చూస్తా.
మంచి మంచి బద్ద ఏమంటారు, మంచి మంచి దోస్తులు శత్రువులు అయిపోయారు. ఈసారి శత్రువు అయిపోయారు.
సరే నువ్వు కదా కట్ చేసి, వీడు కట్ చేస్తాడు కదా ఎలాగ, నేను చూస్తా అప్పుడు నువ్వెలా కట్ చేపిస్తావు.
నేను కట్ చేయించుకుంటా, నా ఇష్టం. నువ్వు కట్ చేపి బరాబర్ పెద్ద గొడవ అయిపోతుంది అక్క, ముందు చెప్తున్నా.
తీసుకొని ఇప్పుడు నేను కట్ చేపిస్తా,
అన్ని ఇట్లా ఇసిరి తెంగుతా, దాని తర్వాత నా మొట్ట కేసు అయితే కేసు ఎన్ని చూడే కానీ సరేనా?
నీ మీద నేను కేసు పెడతాను.
ఏ దేక్తే మేరా మేరా దేక్తా హుషారీ దేక్తా కైకురే.
తే మే తేరా దేఖ్తా नहीं భాయ్.
సరే చూడు చూడు, నువ్వు కేక్ కట్ చెప్పి ఆ డెకరేషన్ కాడనే ఆ ముంగలే ఆ పాట ఏదో చేస్తారా, తర్వాత నేను చూసుకుంటే ఏం చేయాలో చేస్తే ఇక. ఇది ఫిక్స్. నేను వెళ్తా ఇక.
బాయ్.
వద్దే, మళ్ళీ గొడవలు అయితే నువ్వే రిగ్రెట్ ఫీల్ కావాలి.
ఒరే వాడు ఏమన్నా
వాళ్ళిద్దరి మధ్యలో మంచి బాండింగ్ నువ్వు ఖరాబ్ చేసింది అవుతుంది తెలుసా? లిటరల్ అదే అవుతుంది.
పిచ్చి దింగిందా? గాయస్ మీరు చెప్పండి, బర్త్డే కేక్ కట్ చేపియాలా కట్ చేపియద్దా? ఇప్పుడు ఈ లోపు నేను చేపిస్తా, కానీ అది తప్పు కదా.
ఆ లోపు ఈరోజు నైట్ బర్త్డే వాళ్ళు కావాలంటే పెడతావే.
అయిపోతుంది, కానీ కట్ చేయకుండా ఎందుకుంటా? ఒరే ఒక అబ్బాయి పాపమే,
వాడు ఫీల్ అవుతాడు కానీ మళ్ళీ వాళ్ళిద్దరు బాండింగ్ మిస్ అవుతుంది కదా. ఇప్పుడు అజ్జుది అర్జున్ది
వాళ్ళు ఏదైనా తెంగించుకోండి, నాకు సంబంధం లేదు. ఎవడు నాకు పగోడైనా పర్లా, నేను కేక్ కట్ చేపిస్తా.
ఇప్పుడు సరే నేను ఏమంటున్నా, పర్సనల్గా నువ్వు వాడికి తెలియకుండా కట్ చెప్పి అది అవునా, అది వేరే ఉంటది.
వాడెవాడు చెప్పిండు నేను చేస్తానని, వాడు ముంగడే నేను చేస్తాను.
ఒకవేళ
ఏ నా సుర్లది నేను గైస్ బరాబర్.
వాడు వచ్చి అనే ఆడు తమాషా చేస్తాడు. నేను చెప్తున్నా, అజయ్ గారు బరాబర్ తమాషా చేస్తాడు. అప్పుడు నువ్వే రిగ్రెట్ ఫీల్ అవుతావు పండు, నిజంగా చెప్తున్నా.
అక్క నువ్వు ఎందుకు?
ఎందుకు అజయ్ Arjun గారు మూడ్ స్పాయిల్ చేసినా నువ్వే ఫీల్ అవుతావు. ఎందుకంటే మీరిద్దరు మీకు అలవాటైనాయి పెంటలు, కానీ అబ్బాయికి తెలియదు కదా. Arjun అనే పర్సన్ ఈ ఫీల్డ్ లో లేడు కదా ఎక్కువ. మీ చేసే లంగ కథలు అన్నీ తెలియదు కదా వాడికి. వాడు హట్ అవుతాడని చెప్తున్నా.
ఒరే పాప మా అబ్బాయి వాడి లైఫ్ లో కూడా ఎప్పుడు చేసుకున్నంతగా మంచిగా చేస్తున్నాం మేము.
సరే ఇప్పుడు కట్ చేయకపోతే హర్ట్ అవ్వరా? ఈమె వెబ్ సిరీస్ చేసింది. ఈమె
కట్ చెయ్యలే, కట్ చేయ, కానీ వీడియో పరంగా
సరే ఆడు మా
ఒకప్పుడు మంచిగా లవ్ చేసినాడు.
చూడు. వస్తే కట్ చేయు, కానీ కట్ చేసిన పరంగా వీడియో పరంగా చూసుకొని బిహేవ్ చేయి అంటున్నా. వాడు వచ్చి తమాషా చేస్తాడు. వాడు నిన్న నైట్ కూడా కాల్ చేసి అద్దె అన్నాడు, నీతో అన్నాడు నాతో అన్నాడు, అది మర్చిపోకు.
సరేలే బంద్ చేయనా మటగాడు వీడు.
మీ ఇష్టమే, నేను ఊరుకు చెప్పా. లైట్ తీసుకోరా, వీళ్ళకి లేని నాకెందుకు.